గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తే రెండు వందల రూపాయలు కానుక చదివించున్నారు. వా తన్నీరు సత్యనారాయణ గారు, క్షమించాలి, ఊనగట్ల వాస్తవ్యులు తన్నీరు సత్యనారాయణ గారు కళాభిమానంతో నన్ను ఆశీర్వదిస్తూ రెండు వందల రూపాయల కానుక చదివించున్నారు. వారికి మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను.
కరిపిండి నారాయణరావు గారు పైకి రండి.
Yellow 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 cardless వద్దు. ఫోటో ఛార్జింగ్ అయిపోయింది, ఛార్జింగ్ లేదు. సెల్ సెల్ తీస్తున్నానులే.
Hello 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 hello
cardless వద్దు, అదే అది ఆర్డర్ పెట్టేస్తుంది. కార్డ్లెస్ వద్దు నాయనా.
రసజ్ఞులైన ప్రేక్షక మహాశయులకు మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. కళాకారులకు, కళాభిమానులకు, ప్రేక్షక దేవుళ్లకు అందరికీ హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. అయితే ఇప్పుడు ఈ సత్కారం మా తమ్ముడు మా తమ్ముడు గురించి ప్రత్యేకంగా చెప్పవలసింది ఏమీ లేదు.
హలో హలో.
ఆయన సర్వ సర్వకళల యందు కూడా ఆయనకి బాగా ప్రావీణ్యత ఉంది. వారు కట్టుబొట్టు దగ్గర నుంచి మొత్తం చెబుతారు మాకు ఫోన్ చేసి ప్రొద్దున్నే ఎక్కడ తక్కువైందో అక్కడ. మా తమ్ముడు గురించి నా గురించి మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఎందుకంటే కాలయాపన చేస్తే బాగుండదు. ఎనగమల సుబ్బారావు ఉన్నారు. మా తమ్ముడికి సంపూర్ణమైన ఆరోగ్యాన్ని ఆ భగవంతుడు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ, అలాగే ఎరిమి నారాయణరావు గారు కాటకోటేశ్వరం శివరాత్రి ఉత్సవ కమిటీ ఎరిమి నారాయణరావు గారు కరిమిండి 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 నారాయణరావు గారు మేము చిన్నప్పటి నుంచి నారాయణరావు గారు అంటే కానీ ఇంటి పేరుతో ఎప్పుడు వెళ్ళాల. నేను బాగా ఇంత ఈ టైంలో నేను ఆ పందిరికి వెళ్ళాను అనమాట. వారు ఫస్ట్ నన్ను ఆదరించింది వారే, దార్లంక నాగేశ్వరరావు గారు వారు చేసేవారు. అయితే ఆ రోజు కూడా నారాయణరావు అన్నయ్య గారికి కూడా మా హృదయపూర్వక కళాభివందనం తెలియజేస్తున్నాను. ఇప్పుడు మీరు ఎదురు చూస్తున్నటువంటి చిరంజీవి.